ఈసారి మాఘమాసంలో పెళ్లిళ్లు ఎందుకు లేవో తెలుసా? శుక్రమూఢమి పూర్తి వివరాలు. తెలుగు పంచాంగం ప్రకారం ఒక ఏడాదిలో మాఘ, శ్రావణ, వైశాఖ మాసాలు శుభకార్యాలకు అత్యంత అనుకూలమైనవి. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మాఘమాసంలో ఒక్క పెళ్లి ముహూర్తం కూడా లేకపోవడానికి ప్రధాన కారణం శుక్రమూఢమి. అంటే సాంప్రదాయంగా పెళ్లిళ్ల మాసంగా పేరుగాంచిన మాఘం ఈసారి నిశ్శబ్దంగానే గడవనుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మూఢమి రెండు రకాలుగా ఉంటుంది. గురు మూఢమి, శుక్రమూఢమి. గురు శుక్రగ్రహాలు సూర్యునికి అత్యంత దగ్గరగా వచ్చేటప్పుడు అవి తేజస్సు కోల్పోయి అస్తంగతం అవుతాయి. ఈ స్థితినే మౌఢ్యమి లేదా మూఢమి అంటారు. ఈసారి మాఘమాసంలో పెళ్లిళ్లు ఎందుకు లేవో తెలుసా? శుక్ర మూఢమి పూర్తి వివరాలు. తెలుగు పంచాంగం ప్రకారం ఒక్క ఏడాదిలో మాఘ, శ్రావణ, వైశాఖ మాసాలు శుభకార్యాలకు అత్యంత అనుకూలమైనవి. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఒక్క పెళ్లి ముహూర్తం కూడా లేకపోవడానికి ప్రధాన కారణం శుక్రమూఢమి. అంటే సాంప్రదాయంగా పెళ్లిళ్ల మాసంగా పేరుగాంచిన మాఘం ఈసారి నిశ్శబ్దంగానే గడవనుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మూఢమి రెండు రకాలుగా ఉంటుంది. గురుమూఢమి, శుక్రమూఢమి. గురు గ్రహాలు సూర్యునికి అత్యంత దగ్గరగా వచ్చేటప్పుడు అవి తేజస్సు కోల్పోయి అస్తంగతం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో గురుడు, శుక్రుడు శుభగ్రహాలుగా పరిగణించబడతారు. వీటి కాంతి తగ్గిన సమయంలో శుభకార్యాలు నిషేధించడం అనాదిగా వచ్చిన సంప్రదాయం. మూఢమి ఎలా ఏర్పడుతుంది? సూర్యునికి గురుగ్రహం అత్యంత దగ్గరగా వచ్చినప్పుడు గురు మౌఢ్యమి, సూర్యునికి శుక్రగ్రహం దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యమి. సూర్యుడు నవగ్రహాలలో అధిపతి. ఆశ్చర్యం. సూర్యుని వెల్లు కారణంగా గురు శుక్రగ్రహాల కాంతి కనబడకపోవటంతో అవి మూఢమిలోకి వెళ్ళినట్లు పరిగణిస్తారు.